ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యై నమ, శివాయ గురువే నమ, జయ గురు దత్తాత్రేయ నమ, శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమ, ఓం నమ శివాయ శివాయ గురువే నమ. స్మరణ మాత్రేన సంతుష్టాయ దత్తాత్రేయాయ నమో నమ. ఓం నమో భగవతే వేదా దక్షిణామూర్తే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వహ. క్రీం మహాకాళికాయ నమో నమ. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి యొక్క ప్రభావం అంతా కూడా గోచారీత్యా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గ్రహాల యొక్క కలయిక అంతా కూడా ఈ రకంగా ఫలితాలు వస్తుంది. గ్రహాల యొక్క వీక్షణ అంతా కూడా ఈ రకంగా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల మీద ప్రభావం చూపిస్తూ ఉంది. నవగ్రహాల యొక్క ఆధీనంలో అంతా కూడా సకల మానవాళి యొక్క జీవన విధానం ఆధారపడి ఉంటుంది. పూర్వజన్మలో చేసుకున్న కర్మశేషం, కర్మ ఇతిహాసాన్ని అనుసరించి, కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి ఈ యొక్క మానవాళి యొక్క జీవన విధానం అనేది ఉంటుంది. కావున ప్రధానంగా పూర్వజన్మలో అంటే చేసుకున్న జ్ఞాత అజ్ఞాత కృత సర్వ ఆగామి సుచిత సంచిత ప్రారబ్ధ కర్మలనే ఉంటాయన్నమాట. సంచిత ప్రారబ్ధ కర్మలు అనేది తెలిసి కానీ తెలియకుండా కానీ చేసిన కర్మల అధిష్టానంగా ఉంటాయి అన్నమాట. దాన్ని దాన్ని ఈ యొక్క కర్మ శేషాన్ని నుంచి బయటపడడానికి, పాపకర్మ కానీ దుష్కర్మ కానీ ఈ యొక్క తెలిసి తెలియకుండా చేసిన కర్మ నుంచి బయటపడడానికి, కర్మ నుంచి బయటపడడానికి ప్రతినిత్యం కూడా భగవంతుడి ఆరాధన చేయడం వల్ల, నవగ్రహాలకి ఆధార ఆరాధన చేయడం వల్ల, నవగ్రహాల యొక్క ఆ ఆధీనంలో అనే యొక్క జీవన విధానం అనేది ఉంటుంది. చేసే కర్మ విధానం అంతా కూడా ఉంటుంది. కావున ప్రతినిత్యం కూడా అధిష్టాన దేవత ఆధారం చేసుకోవడం, ప్రతినిత్యం కూడా ఏ గ్రహానికి అధిష్టాన దేవత ఉంది ఆ గ్రహాన్ని యొక్క అధిష్టాన దేవత యొక్క ఆరాధన చేసుకోవడం మంచి ఫలితాలుగా ఉంటుంది. ప్రధానంగా ఈ రోజున మనమంతా కూడా అతిచారంలో బృహస్పతి యొక్క సంచారం అనేది జరుగుతుంది. ప్రధానంగా అతిచారంలో బృహస్పతి సంచారం అంతా కూడా అక్టోబర్ పదిహేడవ తారీఖు కానీ పదిహేను పద్దెనిమిదో తారీఖు కానీ ఆ రోజు నుంచి మనకంతా కూడా అక్టోబర్ పదిహేడు పద్దెనిమిది తారీఖులో అంతా కూడా అతిచారం అనేది మొదలవుతుంది. బృహస్పతి యొక్క అతిచారం అనేది చాలా విశేషమైన ఫలితం. ఉచ్చ స్థానంలో అంటే చాలా బలమైన స్థానంలో విపరీత బలంగా ఉంటారన్నమాట. ఉచ్చ స్థానంలో అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం అక్టోబర్ పద్దెనిమిది తర్వాత. ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి యొక్క ఫలితం అంతా కూడా అధికంగా బలంగా ఉండే బృహస్పతి అంతా కూడా ఏ రకంగా శుభ ఫలితాలు ఇస్తూ ఉంటారు. బృహస్పతి గ్రహం అంటే ప్రధానంగా గురువు. గురువు అంటే ఏ యొక్క ఫలితాలు ఇస్తూ ఉంటారు? పుత్రకారకుడిగా ఉంటారు, పుత్ర సంతాన సంతాన కారకుడిగా మరియు వేద పట్టణానికి కారకుడిగా, సకల శాస్త్రాలకి అధిష్టాన దేవతగా ఉండడం జరుగుతుంది, సకల విద్యాది దేవతగా ఉండడం జరుగుతుంది. సకల వేద జ్ఞానము, మంత్రపఠనము, మంత్రసిద్ధి, మంత్రయోగం కోసం అని చెప్పేసి బృహస్పతి ఆరాధన చేయడం వల్ల సకల యోగకరమైన జీవితం జీవించడానికి, పుణ్యవంతమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఎవరికైతే కనుక బృహస్పతి యోగకరంగా ఉంటే గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ కానీ గవర్నమెంట్ ఉద్యోగం కానీ రావడానికి ఆస్కారం ఉంటుంది. బుధాదిత్య యోగం కానీ ప్రధానంగా బృహస్పతి అంతా కూడా యోగకరంగా ఉండాలి. ఈ గ్రహాలు మూడు గ్రహాలు యోగకరంగా ఉంటే కనుక శీఘ్రంగా గవర్నమెంట్ జాబ్స్ రావడానికి కూడా ఆస్కారం ఉంటుంది. మరియు కొంతమంది కంటే కూడా బృహస్పతి యొక్క రంగా ఉంటే కనుక మంచి అధ్యాప అధ్యాపక జీవనం అనేది ఉంటుందన్నమాట. ప్రధానంగా చూసుకుంటే అధ్యాపక జీవనం అనేది ఆ విధానం అనేది ఉంటుంది. టీచర్గా కానీ లెక్చరర్గా కానీ ఉండడం, ప్రొఫెషన్గా ప్రధానంగా ప్రొఫెసర్గా ఉండడం, మంచి డాక్టరేట్ పొందడం కానీ, విద్యలో ఉన్నత స్థితి కలగడం కానీ, విద్యలో ఉత్తీర్ణత కలగడం కానీ, మంచి అవకాశాలు సిద్ధించడం కానీ, విదేశంలో స్థిరత్వం లభించడం కానీ ఈ యొక్క బృహస్పతి అనుగ్రహం కావాలి. కొన్ని గ్రహాల యొక్క కలిగి కూడా అనుగ్రహం కావాల్సి ఉంటుంది. ప్రధానంగా బృహస్పతి అంతా కూడా కళ్యాణకారకుడు, బృహస్పతి అంతా కూడా శీఘ్ర కళ్యాణకారకుడు. ప్రతి ఒక్క ముహూర్తంలో మనం చేయాల్సింది ఏంటంటే ముహూర్త భాగంలో కూడా చూసాల్సింది గోచార రీత్యా కూడా బృహస్పతి యొక్కరంగా ఉన్నారా లేదా, శుక్రబలం యొక్కరంగా ఉందా లేదా. ఒక జాతకుడికి అంతా కూడా శీఘ్ర కళ్యాణ యోగం కావాలి అంటే కనుక ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా పరిగణనలో తీసుకుంటూ ఉంటారు. బృహస్పతి అంతా కూడా సంతానానికి అభివృద్ధి కారకుడు అవుతాడు. ప్రధానంగా ఈ యొక్క సంతానంలో కూడా ప్రధానంగా పుత్ర సంతానానికి కారణం అవుతాడు ప్రధానంగా బృహస్పతి అంతా కూడా. గోచారరీత్యా కూడా బృహస్పతి యొక్కరంగా ఉంటే కనుక ధనాదాయానికి కారకుడు, లక్ష్మీ కారకుడుగా అవుతాడు. ప్రధానంగా ఎవరైతే కనుక వ్యాపారంలో అభివృద్ధి యొక్కరంగా ఉండాలి అంటే కనుక ఈ యొక్క స్థానాల్లో మార్పు జరిగినప్పుడు కనుక విపరీత రాజయోగాన్ని అత్యధికంగా రాజయోగం వచ్చే విధంగా, అష్టైశ్వర్య ప్రాప్తి కలిగే విధంగా, ధన ధాన్యాది సమృద్ధి కలిగే విధంగా బృహస్పతి అనుగ్రహం అనేది ఉంటుంది. విపరీత రాజయోగం ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది. కావున బృహస్పతి యొక్క మార్పు అనేది జరుగుతుంది. విపరీత రాజయోగం ఇచ్చే విధంగా, అష్టైశ్వర ప్రాప్తి కలిగే విధంగా, కొన్ని గ్రహాలకి కనుక రాజయోగం ఇచ్చే విధంగా పుష్యమి నక్షత్రయుక్తంగా మారుతున్నాడు. కావున గురుపుష్య యోగం అనేది సంభవిస్తుంది అక్టోబర్ పద్దెనిమిది రోజున. ప్రధానంగా అతిచారంలో సంచారం జరిగినప్పుడు ఈ రకంగా ఉంటుంది. ఈ యొక్క సెప్టెంబర్ ఈ యొక్క ఈ నెలలో అంతా కూడా ఈ రకంగా ఉంటుంది. ఇప్పుడు నుంచి బృహస్పతి మార్పు అంతా కూడా ఈ రకంగా ప్రభావం చూపిస్తూ ఉంటుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది. దాదాపుగా మనకంతా కూడా బృహస్పతి అతిచారంలో మార్పు అనేది జరగడం వల్ల దాదాపు వచ్చే సంవత్సరం మనకి జూన్ జూలై దాకా పదిహేడు ఇరవై నాలుగు తారీఖు దాకా బృహస్పతి మార్పు అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. ఈ యొక్క కాలంలో అంతా కూడా బృహస్పతి యొక్కరంగా ఉండడానికి ఎటువంటి ప్రభావం అనేది చూపడం జరుగుతుంది. ఈ యొక్క స్థితిగతి అంతా కూడా ఏ రకంగా మారుతుందనేది తెలుసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా బృహస్పతి మార్పు అంతా కూడా అతిచారంలో మారడం వల్ల విపరీత రాజయోగాలు, సంభవిత గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఏ రకంగా ప్రభావం చూపిస్తున్నాయో తెలుసుకుందాం. మేషరాశి జాతకులకి ప్రధానంగా చూసుకుంటే అతిచారంలో బృహస్పతి యొక్క మార్పు అంతా కూడా అక్టోబర్ నెల మాసంలో అంతా కూడా సంభవిస్తుంది. అక్టోబర్ పదిహేడు పద్దెనిమిది తారీఖు రోజున సంభవిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే గోచారిత్య బృహస్పతి ఫలితం అంతా కూడా ఏ రకంగా ఉంటుందో తెలుసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా మేషరాశి జాతకులకంతా కూడా మిథున రాశిలో బృహస్పతి యొక్క సంచారం జరుగుతుంది. మరియు కర్కాటక రాశిలో ప్రవేశం చేసినప్పుడు మాత్రం మీకంతా కూడా విపరీత రాజయోగానికి కారణమవుతుంది. మేషరాశి జాతకులకంతా కూడా చూసుకుంటే గోచారరీత్యా ఏలినాటి శని ప్రభావం అనేది విపరీతంగా ఉంటుందన్నమాట. ఏలినాటి శని ప్రభావం ఇప్పుడే మొదలైంది మీకంతా కూడా. ఏలినాటి శని ప్రభావం అంతా కూడా ఉండటం వల్ల సకల గ్రహదోష నివారణ కలగడానికి మీరంతా కూడా నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవాల్సి ఉంటుంది. కూష్మాండ దానం చేసుకోవాల్సి ఉంటుంది. ప్రధానంగా శనీశ్వరుడికి, బృహస్పతికి, శుక్రుడికి, చంద్రగ్రహానికి, రాహుకి జప హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల, పరమేశ్వరుడికి అభిషేకం చేయించడం వల్ల, చెరుకు రసంతో, దానిమ్మ పళ్ళ రసంతో, ఈ యొక్క ద్రాక్ష రసంతో అభిషేకం చేయించుకోవడం వల్ల, ఏకాదశ రుద్రాభిషేకం చేయించుకోవడం వల్ల సర్వగ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. మహాన్యాసపూర్వక రుద్రాభిషేకాన్ని ఆచరించుకోవడం, భస్మాభిషేకాన్ని ఆచరించుకోవడం అఖండ పుణ్య ఫలితం వచ్చే విధంగా ఉంటుంది. ప్రధానంగా కాలభైరవ స్వామి దేవాలయంలో భస్మాభిషేకం చేయించుకోవాలి. నిమ్మకాయల మాల అంతా కూడా అమ్మవారి దేవాలయంలో సమర్పించడం కానీ చేయడం కానీ, ఈ యొక్క రాహుకాల దీపాన్ని వెలిగించడం వల్ల సకల గ్రహదోష నివారణ కలిగి అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది. బృహస్పతి అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం వల్ల గురుపుష్య యోగంలో అంతా కూడా మార్పు జరుగుతుంది. కావున మీకంతా కూడా విపరీత రాజయోగం అంతా కూడా ఈ యొక్క బృహస్పతి మార్పు వల్ల జరగడానికి, అతిచారంలో మార్పు జరగడానికి ఆస్కారం ఉంటుంది. శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధించడానికి మీరంతా కూడా ప్రతినిత్యం కూడా శివపార్వతుల కళ్యాణం అంతా కూడా ఆచరించడం వల్ల శీఘ్రాతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధిస్తుంది. సత్సంతాన యోగం కలుగుతుంది. ఎవరైతే సంతానం కోసం ప్రయత్నం చేసుకుంటారో ప్రతినిత్యం కూడా రావి చెట్టుకి ప్రదక్షిణాలు చేసుకోవడం, ఆవునెయ్యితో దీపారాధన చేయడం మంచి ఫలితాలు వస్తుంది. ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే కనుక గోమాత సేవని చేస్తూ ఉంటారో గోమాతకంతా కూడా బొబ్బర్లు, శనగలు మరియు ఈ యొక్క కులోలంతా కూడా నానబెట్టి గోమాతకు సమర్పిస్తూ ఉంటే కనుక సకల గ్రహదోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది. శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధిస్తుంది. అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది. వ్యాపారంలో మార్పులు కలగడానికి ఆస్కారం ఉంటుంది. ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు కదా, శ్రమతో కూడిన సంపాదన ఉంటుంది. సకల వ్యాపార రంగాల్లో వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే టెక్స్టైల్ రంగంలో వాళ్ళకి మంచి యోగకరంగా ఉంటుంది. మరియు వ్యాపార రంగంలో, IT రంగంలో వాళ్ళకి కూడా మార్పు జరగడానికి మంచి ఆఫర్ సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఆక్వా బిజినెస్ ఎవరైతే ఆక్వా రంగంలో బిజినెస్ చేస్తున్నారో ప్రధానంగా మీకంతా కూడా మంచిగా కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. వ్యవసాయదారులకు కూడా మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. శ్రమతో కూడిన సంపాదన ఉంటుంది. ఈ మాసంలో అంతా కూడా మీకు యోగకరంగా ఉంటుంది. సకల గోచారరీత్యా సకల గ్రహదోష నివారణ కలగడానికి గణపతి ఆరాధన విశేషంగా చేయాలి. ఎవరైతే మహాగణపతి ప్రీతికరంగా ఈ యొక్క చెరుకు రసంతో కానీ, మామిడి పళ్ళ రసంతో కానీ, ద్రాక్ష రసంతో కానీ అభిషేకం చేయించుకోవడం కానీ చేస్తూ ఉంటే కనుక సకల విఘ్నాల నుంచి నివారణ కలిగి రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. విపరీత రాజయోగం అంతా కూడా బృహస్పతి మార్పు వల్ల శ్రేయదాయకంగా ఉంటుంది. విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు. మంచి లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. ఆకస్మిక ధన లాభం, ధనయోగం సిద్ధించడానికి అంతా కూడా బృహస్పతి మార్పు అంతా కూడా అతిచారంలో మార్పు అంతా కూడా యోగకరంగా ఉంటుంది. ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు కావున ప్రధానంగా శనీశ్వర ప్రీతికరంగా మీరంతా కూడా తైలాభిషేకం చేయించుకోవడం, నల్ల నువ్వుల్ని దానం చేసుకోవడం, కూష్మాండ దానాన్ని దానం చేసుకోవడం వల్ల ఈ యొక్క సకల గ్రహ దోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ నామాన్ని జపాన్ని ఆచరించండి. ప్రతినిత్యం కూడా అమ్మవారికి ప్రీతికరంగా పసుపుతోటి కుంకుమతోటి అర్చన విధానం చేయించడం, అభిషేకం చేయించడం వల్ల సకల గ్రహదోష నివారణ కలిగి ఆకస్మిక ధన లాభం, ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః.